హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మొదటిసారి నా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఆ అన్వేష్ గాడేమో నన్ను సబ్స్క్రైబ్ చేయమన్నా, నన్ను ఎందుకు సబ్స్క్రైబ్ చేసిర్రా మీరంతా అని చెప్పేసి అంటున్నాడు. రే తమ్ముళ్ళు, నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేయమని అడుగుతున్నా కదరా, నాకు సపోర్ట్ చేయొచ్చు కదరా, ఈ అక్కకు సపోర్ట్ చేయండి నీకు అనిపిస్తలేదారా తమ్ముళ్ళు చెప్పండి. ఇప్పుడు నేను మిమ్మల్ని అడగకపోతే ఇంకెవరిని అడుగుతా సపోర్ట్ చేయమని? నాకు ఎవరున్నారా? 3000 మంది సబ్స్క్రైబర్స్ మీరే కదా, నా తమ్ముళ్ళు, నా అక్కలు, అన్నలు, నా చుట్టాలంతా మీరే. సో మీరు సపోర్ట్ చేస్తారని నమ్మకంతో నేను ఇంకా వీడియోస్ కంటిన్యూ చేసుకుంటూ పోతా. అయితే ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నా అంటే అన్వేష్ గాని గురించి ఏం మాట్లాడతా, ఎందుకంటే వాడి వీడియోస్ని నేను వదిలిపెట్టదలుచుకోలేదనమాట. వాడు మాట్లాడిన మాటలు, వాడు చేస్తున్న వీడియోస్ మీద నేను ఇక దండయాత్ర ఏదో అని ఫిక్స్ అయిపోయినా ఫ్రెండ్స్. ఏమైనా అనుకోండి మీరు. ఎందుకంటే మన సీతమ్మ తల్లిని అంటాడా ఎవ్వడసలు వాడు అట్లా అననీకి? అమ్మవారు లోకమాత లక్ష్మీదేవి, అటువంటి లక్ష్మీదేవి వాడి దగ్గర ఉంది కాబట్టి వాడు ఆగడమే లేదు అసలు. అమ్మ జగన్మోహిని దేవత తల్లి, నువ్వు దయచేసి వాడిని పాతాళంలోకి తొక్కై తల్లి. నిజంగా ఎట్లా నోరొచ్చిందిరా నీకు అట్లా మాటలు మాట్లాడనీకి? ఆడవాళ్ళని స్వేచ్ఛ కావాలి, ఆడవాళ్ళకి విలువలు కావాలి అని చెప్పేసి అనుకుంటూనే ఆడవాళ్ళని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. అది కరెక్టేనా? మీకు నచ్చుతుందా? అండ్ ఇంకొకటి, నన్ను క్షమించండి అని అనుకుంటూనే ఎంత వెటకారం ఉందంటే ఆ క్షమాపణలో. ఎక్కడైనా సరే పశ్చాత్తాపం కానీ, తప్పు చేసిన ఫీలింగ్ కానీ అసలు ఆయన మొహంలో గింత కూడా లేదు అసలు, తెలుసా? ఈ వినాయకుని గుడిలో నిలబడి నేను తప్పు చేసి ఉంటే గనక చచ్చిపోవాలి అని చెప్పేసి అంటున్నాడు. వాడు చచ్చిపోతాడంట, లేకుంటే మీకు శిక్ష పడాలి. వాడు నత్తి ఎదవా, నత్తి మాటలు అసలు అర్థం కావు, పాడుకావు. ఎట్లరా తమ్ముళ్ళు వాడికి లైకులు కొడుతున్నారు, ఎట్లరా తమ్ముళ్ళు వాడికి సబ్స్క్రైబులు చేస్తున్నారు? వాడు అసలు సబ్స్క్రైబ్ చేయమని అడగడమే లేదంట, మీరే అనవసరంగా పోయి సబ్స్క్రైబ్ చేసుకున్నారంట. ఎందుకురా వాడిని సబ్స్క్రైబ్ చేసి వాడిని ఎందుకురా మీరు అనవసరంగా పెద్దగా చేస్తున్నారు? ఇట్లా మాలాంటి గృహిణీలు, ఉద్యోగం చేసుకునే ఆడవాళ్ళు, అన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్నా, సపోర్ట్ చేయండి అన్నా అని అడిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కదా. వాళ్ళకు మీరు వీలైతే సపోర్ట్ చేసి మంచి కామెంట్స్ పెట్టి ఎంకరేజ్ చేయండి. ఇటువంటి వాళ్ళకి దేశం గురించి, హిందుత్వం గురించి మాట్లాడే వాళ్ళకి మీరు ఎందుకురా సపోర్ట్ చేస్తారు తమ్ముళ్ళు చెప్పండి? నాకు నచ్చలేదురా తమ్ముళ్ళు. మీరు దయచేసి వాడిని అన్ఫాలో కొట్టండి ఫస్ట్. అన్ఫాలో కొట్టి అన్సబ్స్క్రైబ్ చేసేసి అసలు వాని వీడియోకి లైక్లు కూడా కొట్టకండి. మీకు వస్తున్నాయా వీడియోస్? వస్తున్నాయా మీకు? నేనైతే అన్సబ్స్క్రైబ్ చేసినాక కూడా నాకు రావడం లేదు. కొన్ని కొన్ని వీడియోస్ అయితే వస్తున్నాయి అనుకోండి. నేను ఎప్పుడు వానికి ఫాలో అయినా తెలుసా?
యూట్యూబ్ నుంచి మంచిగా డబ్బులు వస్తాయి, మీరు ఇట్లా డైలీ మీరు మంచి కంటెంట్ని ఉపయోగించి వీడియోస్ చేయండి అని చెప్పేసి యూట్యూబ్ గురించి కొన్ని చెప్పిండు. అండ్ యూట్యూబ్లో సక్సెస్ కానికి ఎంతైతే కష్టపడ్డాడో దాని గురించి కొన్ని వీడియోస్ చేసిండు. అవి చూసిన, అరే మంచిగా చెప్తున్నాడు కదా ఈ అన్న అని చెప్పేసి అప్పుడు ఫాలో కొట్టిన. అయితే కొన్ని మంచి మంచి దేశాల గురించి మంచి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిండు. ఇంకా రాంగా రాంగా మాటలు మొత్తం దరిద్రంగా మాట్లాడుతున్నాడు కదా అని చెప్పేసి నేను అన్ఫాలో కొట్టి వాడేసిన. అండ్ మహాభారతం గురించి కూడా చెప్పిండు, కొన్ని చూసిన. ఆ చెప్పే విధానం కూడా నత్తి చిచ్చి. మహాభారతం చెప్తే వినాలనిపించాలి. కొంతమంది రివ్యూస్ చెప్తారు, కొంతమంది పెద్ద మనుషులు ఫేస్ కనిపించకున్నా కానీ ఆ విజువల్స్ వేసుకుంటూ చెప్తారు చూడు. నిజంగా అంటే గరికపాటి గారి తర్వాత, మన చాగంటి గారి తర్వాత కూడా ఇంకా వేరే వాళ్ళు చెప్తారు చూడండి ఈ యూట్యూబ్లోనే, ఎంత మంచిగా వినాలనిపిస్తుందో. ఇతను చెప్తాడు అసలు, నేనైతే వినలేదండి. ఒక 2 ఎపిసోడ్లో 3 ఎపిసోడ్లో చూసినా నాకు నచ్చలే అసలు. నాకు మహాభారతం వినాలన్న ఇంట్రెస్ట్ కూడా దొబ్బింది వీడి వల్ల. నేను అందుకే బుక్లో చూసి చదువుకుంటున్నా. అండ్ నాకు వినాలి చూడాలనిపిస్తే కనుక నేను టీవీలో చూస్తా. సో ఇక ఈయన అంత చండాలంగా అంత వాగుడు వాగడం వలన నాకు నచ్చలేదు. సో నిన్న లైవ్ కూడా పెట్టిండు కదా మహిళల కోసమే అని చెప్పేసి. ఆ లైవ్లో ఒక అమ్మాయి చెప్తుంది, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు రెస్పెక్ట్ అనిపించడం లేదు, ఇంతకుముందు మిమ్మల్ని చూస్తూ ఉంటే మంచి రెస్పెక్ట్ ఉండే, మీ వీడియోస్ అన్నీ నేను చూసేదాన్ని, కానీ మిమ్మల్ని నేను అన్ఫాలో కొట్టేసిన, నాకు మీ మీద రెస్పెక్ట్ పోయింది, మీరు మాట్లాడే మాటల వల్ల మీరు నెగిటివ్ అవుతున్నారు అని చెప్పేసి ఒక అమ్మాయి చెప్పినప్పుడు ఇతను ఏమంటాడో తెలుసా? నేను లోకజ్ఞానిని, 128 దేశాలు నేను తిరిగిన, సో నాకు బ్రహ్మదేవుని కంటే ఎక్కువ జ్ఞానం ఉంది, బ్రహ్మదేవుని కంటే నాకు ఎక్కువ తెలుసు, నేను బ్రహ్మదేవుని కంటే ఎక్కువ గొప్పని అంటున్నాడు. దేవుళ్ళతో పెట్టుకున్నాడు రా దేవుడా, వీడు అసలు ఎట్లా బాగుపడతాడు నాకు అర్థమైతలేదు. ఎక్కడ నీ లైఫ్ స్టార్ట్ అయిందో బిడ్డ నువ్వు అక్కడికే తిరిగి పోతావు చూడు. ఎక్కడైతే లైఫ్ నీ స్టార్ట్ అయిందో మళ్ళీ అక్కడనే ఎగేస్తే తన్నుతే అక్కడ పోయి పడతావు అన్నట్టు అయిపోయింది నీ బతుకు ఇప్పుడు. ఎందుకంటే ఎంతమంది ఫాలోవర్స్ ఉండే, దగ్గర దగ్గర ఇప్పుడు నీకు ఒక 10 లక్షల మంది ఫాలోవర్స్ తగ్గుండొచ్చు నేను అనుకుంటున్నా. ఎక్కువ ఉండేనంట మరి. నేను ఇప్పుడు 24 లక్షల మంది, 24,70,000 మంది ఉండే నేను చూసినప్పుడు. అంతకంటే ముందు ఇంకా 30 లక్షల మంది ఏమో ఉండేనంట, నేను చూడలే అప్పుడు. ఎందుకంటే నేను నిన్ను అన్ఫాలో కొట్టినా కాబట్టి నాకు తెలియదు నీ ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు నేను మొన్న ఇన్స్టాలో చూసినప్పుడు అయితే 15 లక్షల మంది అనుకుంటా, ఇప్పుడు 16 లక్షల మంది అయితే వచ్చి అయ్యారు, అంటే 1.6 మిలియన్స్. ఇంకా యూట్యూబ్లో ప్రపంచ యాత్రికుడు దాంట్లో ఏమో 2.2 మిలియన్ అని ఉండే, ఇప్పుడు 2.19 అని అయిపోతే వచ్చేసింది. అండ్ ఇంకొకటి నా అన్వేషణ అనే ఛానల్లోనేమో నేను ఆ వీడియో కూడా చేసిన స్క్రీన్ షాట్ తీసుకొని వాడి ఫాలోవర్స్ది 2.47 ల్యాక్స్ ఏమో ఉంది. ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? 2.3 అనుకుంటా.
2.3 3 2.4 ఉంది అంతే. సో ఇంతమంది ఫాలోవర్స్ని నువ్వు పోగొట్టుకున్నావు. పోతారు, నీ దగ్గర ఫాలోవర్స్ ఉండరు, ఇక మొత్తం అందరు వెళ్ళిపోతారు. అండ్ ఇంకొకటి, క్షమించమనే విధానము, మీరు నన్ను క్షమించకపోతే నాశనం అయిపోతారు అని చెప్పేసి శపిస్తున్నాడు. మమ్మల్ని క్షమిస్తే నీకు బాగుపడతావు అనుకుంటున్నావా? నువ్వు బాగుపడవు. ఎందుకంటే మేము ఎవ్వరం వచ్చి నిన్ను అన్యాయంగా తిట్టలేం, అన్యాయంగా నీ గురించి ఏం మాట్లాడలేం. ఇప్పుడు గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తరుముకున్నట్టు నిన్నెవ్వడ్రా రమ్మంది చెప్పు? నిన్నెవ్వడ్రా శివాజీ అన్నను వచ్చి తిట్టమంది? నిన్నెవ్వడ్రా ఏ ఆడపిల్లరా నిన్ను వచ్చి నాకు సపోర్ట్ చేయు అని చెప్పేసి అడిగింది? నేను నిజంగా నా కంటెంట్ కానీ నా వీడియోస్ కానీ చాలా మంచిగా నీట్గా మాట్లాడుకుంటూ వెళ్ళిపోవాలి, నేను దేనికి రియాక్ట్ అవ్వద్దు అనుకున్నా. కానీ శివాజీ అన్నని తిట్టేసరికల్లా నాకు చాలా కోపం వచ్చింది. అసలు ఎట్లా నోటికొచ్చినట్టు వాగుతున్నాడు. అసలు అంత వాగాల్సినంత అవసరం ఏముంది అసలు? నీకెవరొచ్చి నిన్ను న్యాయం చెప్పమని అడిగారు? ఏం నీ మాన నువ్వు వీడియోస్ చేసుకుంటూ పోతున్నావు కదా, నీ కర్మ నువ్వేదో చేసుకో, నీ బతుకు నువ్వేదో బతుకుతున్నావు కదా. ఇప్పుడు అనవసరంగా వచ్చి నీ ఫాలోవర్స్ని వడగొట్టుకున్నావు, నీకున్న ఇమేజ్ని వడగొట్టుకున్నావు, నిన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఎవ్వడు నిన్ను ఇంత కూడా సపోర్ట్ చేస్తున్నాడు. ఎందుకు అంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, శివాజీ అన్న చెప్పిండు కదా, కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ రెండు పదాలు నేను యూజ్ చేసిన అదేనండి, సామాన్లు అని ఒక పదము, దరిద్రపు అనేది ఇంకా దాని ముందు ఇంకా రెండు పదాలు వస్తాయి కదా, సో దాని గురించి. సో అది నాకు తెలియకుండా నా నోటి నుంచి అలా వచ్చేసింది, నేను ఎలా మాట్లాడినా అని చెప్పేసి ఎంత పశ్చాత్తాపం, ఎంత బాధపడుతూ క్షమాపణలు కోరుతున్నాడు, సారీ చెప్తున్నాడు వినయంగా మంచిగా. చదువుకున్న వాడికి తెలివి ఎక్కువ ఉంది అంటారు. 10th class fail అయిపోయిందని చెప్పేసి నోటికి వచ్చినట్టు వాగుతున్నావు. నువ్వు బీటెక్లు చేసినావో, ఇంజనీరింగ్లు చేసినావో, ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసినావో ఏమో, మరి నీ తెలివి ఏమైంది? నీ చదివిన చదువు ఏమైంది? నువ్వు తిరిగిన దేశాలలో నువ్వు నేర్చుకుంది ఏంది? నేను అంటున్నా కదా, ఊరూరు తిరిగి ఊరికొకటి నేర్చుకున్నట్టు. నిజంగా తల్లిదండ్రులు మంచి బుద్ధే నేర్పుతారండి. కానీ మనం ఎంత మంచి బుద్ధితో ఉన్నా మన చుట్టూ ఉన్న ప్రదేశాలు తప్పుగా ఉన్నాయనుకో, ప్రతి ఒక్కడు చెడిపోతాడు కానీ బాగుపడడు. ఇప్పుడు పద్ధతిగా ఉండి, పద్ధతిగా చీరలు కట్టుకొని, పద్ధతిగా పబ్లిక్లోకి పోతే మంచిగా ఉంటుందా? లేకుంటే పరమ చండాలమైన బట్టలు వేసుకొని చండాలంగా బయటికి వెళ్తే బయట ఉన్న జనాలు ఎట్లా రియాక్ట్ అవుతారు? ఇప్పుడు మా ఇష్టం వచ్చినట్టు మేము పోతాం, మీకెందుకు అని అంటారు. సో అప్పుడు పబ్లిక్లో కూడా మా ఇష్టం వచ్చినట్టు మేము పడతాం, మీకెందుకు అంటారు. అప్పుడు ఏం చేస్తాం చెప్పండి? అనవసరంగా పబ్లిక్ని ఎందుకు తిట్టాలి? మనం బయటికి వెళ్ళినప్పుడు మన జాగ్రత్త మనం పడాలి కదా. అదే కదా శివాజీ అన్న చెప్పింది, తప్పేముంది? అండ్ ఇంకొకటి, చీరలు కడితే ఎవడరా సినిమాలు చూస్తాడని చెప్పేసి ఈయన అన్నాడు అనమాట. సౌందర్య గారు తను చేసిన ప్రతి సినిమాలో చీరలే కట్టుకున్నారు. సాయి పల్లవి గారు చీరలే కట్టుకున్నారు. వెనకడికి ఉన్న సినిమాలన్నీ చీరలతోటే ఉన్నాయి, చూడలేదా? అండ్ ఇంకొకటి, గబ్బర్ సింగ్ సినిమాలో చీరలే ఉన్నాయి, చూడలేదా?
ఇంకా ఇంకా చాలా ఉన్నాయి అట్లా చీరలు కట్టుకున్న సినిమాలు. రావట్లేదు టైంకి, గుర్తుకు రావట్లేదు కానీ. సో చూడడం లేదా చెప్పు? ఎట్లా మాట్లాడుతున్నావు అసలు నువ్వు? ఎక్స్పోజింగ్ వల్లనే ఫేమస్ అవుతాము అనే మాట తప్పు. ఇంకొకటి, ఆడవాళ్ళు చీర కట్టుకున్న దగ్గరనే ఆగిపోండి, బయట దేశాలు ఎట్లా అభివృద్ధి చెందుతున్నాయి, ఈ దేశం అభివృద్ధి చెందదు, చీర కట్టుకున్న దగ్గరనే ఆగిపోతుంది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. బయట దేశంలో సాంప్రదాయాలు సంస్కృతులు ఎట్లున్నాయి, మన దేశంలో ఎట్లున్నాయి? మట్టిని దేవతలాగా భావిస్తాం, గాలిని వాయుదేవుడు అంటాం, అగ్నిదేవుడు, పంచభూతాలు, ప్రకృతి అన్నిటినీ మన చుట్టూ ఉన్న ప్రతి దాన్ని దైవంతో పోలుస్తాం. అటువంటి దైవంతో పోల్చిన నువ్వు ఇక్కడ ఉన్నది చెడ్డ సంస్కృతి అంటున్నావు, దేవుడు లేడంటున్నావు, హిందుత్వం బాలేదంటున్నావు, దేవుళ్ళ గుళ్ళ మీద ఆ గీసిన బొమ్మల గురించి తప్పుగా మాట్లాడుతున్నావు. ఏంటిదంతా? ఏం నేర్చుకున్నావు? ఇన్ని రోజులు నువ్వు ఇండియాలోనే ఉన్నావు కదా, నువ్వు ఇండియాలోనే చదువుకున్నావు కదా, నువ్వు ఇండియాలో చదువుకున్న తర్వాతనే కదా బయట పోయి సంపాదించుకుంటున్నావు. ఇప్పుడు నువ్వు ఊరు ఊరు తిరుగుకుంటూ వీడియోలు చేసుకుంటున్నావు అంటే ఊరు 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 ఊరులో ఇండియన్స్ లేరా? అక్కడ ఉన్న ఇండియన్స్ రియాక్ట్ అవ్వడం లేదా? అసలు ఏంటి అసలు నువ్వు? అసలు ఈయన హైదరాబాద్లో ఉండడం లేదంట, ఎక్కడో థాయిలాండ్లో ఉంటున్నాడంట. సో ఈయన హైదరాబాద్కి రాడా ఇక? వాళ్ళ అమ్మ నాన్న హైదరాబాద్లోనే ఉంటారు కదా, హైదరాబాద్ అంటే ఇండియాలోనే ఉంటారు కదా, మరి వాళ్ళ అమ్మ నాన్నను చూడాలనిపిస్తేనంట ఇండియా పిలిపించుకుంటాడంట. మరి ఏంటి ఈయనకు శిక్షలు విధించరా? అసలు శివాజీ అన్న గురించి ఏమో నోటీసులు జారీ చేస్తారు, మహిళా సంఘాలు వస్తాయి, క్షమాపణలు చెప్పిస్తారు, మరి ప్రెస్ మీట్లు పెడతారు. ఈయననేమో ఏడ్నో ఉన్నాడు కదా అని చెప్పేసి ఈయన ఏది ఆడితే ఆట, ఏది చేస్తే అది నచ్చుతుందా? అసలు ఈయన తిట్టిన తిట్లకి ఎందుకు ఎవ్వరు పెద్ద మనుషులు రియాక్ట్ అవ్వడం లేదు? అసలు మన దగ్గర ఉన్న పెద్ద దరిద్రం ఏందో తెలుసా? మనం అందరం ఒక యూనిట్గా ఉండకపోవడమే. ఎందుకంటే మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఇటువంటి వాడు మాట్లాడే మాటలు స్టాప్ అయిపోతాయి అన్నమాట. సో వాడెవడో మాట్లాడిన మనకెందుకు అనుకుంటే కనుక ఇటువంటి వాడిని చూసి ఇంకొకడు పుట్టుకొస్తూ ఉంటాడు. సో అటువంటి వాళ్ళు రాకూడదు అనుకుంటే కనుక ఇటువంటి వాడికి శిక్ష పడాలి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అన్ఫాలో కొడితే ఏమవుతుంది అని అనుకుంటా ఉన్నారు అని తెలవాలే. ఎందుకంటే యూట్యూబ్ నుంచే డబ్బులు సంపాదిస్తున్నాడు, ఇన్స్టా నుంచి డబ్బులు సంపాదిస్తున్నాడు, వీడియోలు చేసుకుంటే డబ్బులు సంపాదిస్తున్నాడు. ఆ ఒక్క వీడియో కంట 10 లక్షల పైసలు వచ్చినాయి అంట. అవి ఎట్లా వస్తున్నాయి? చూస్తూనే వస్తున్నాయి కదా, లైకులు కొడితేనే, సబ్స్క్రైబర్స్ ఉంటేనే, ఫాలోవర్స్ ఉంటేనే కదా వస్తున్నాయి. నీకు అదంతా రాకుండా ఉండాలంటే ఏంటి? మన దగ్గరున్న ఒకటే ఒక అవకాశం, సబ్స్క్రైబ్ నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు అని సబ్స్క్రైబ్ చేసి పడేయండి. ఈయనంట క్షమించకపోతేనంట ఇంకా చచ్చిపోతాడంట, చచ్చిపోతాడంటాడు. మరి ఏంటో మళ్ళీ ఈయన ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలండి. ఇంకొకటి ఏమంటాడో తెలుసా ఈయన? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అంటాడు. గరికపాటి గారు అన్నట్టు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటోడు ఎవడైతే ఉంటాడో వాడే ఉండకూడదు. వాడు ఉండడం వల్లనే అందరూ బాగుండరు, బాగుపడరు అని చెప్పేసి అంటాడు చూడు. నిజంగా సూపర్ అసలు. వీడి వల్ల ఎవడికి యూజ్ లేదు. ఏమంటారు? నా వీడియో చూసిన వాళ్ళు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో రాయండి ప్లీజ్ ఫ్రెండ్స్.